ఇది NH 65 Mumbai highway నుంచి మనకు సబ్ రోడ్ ఇది. మనకు జహీరాబాద్ టు తాండూరు రోడ్ ఇది. జహీరాబాద్ నుంచి తాండూరు వెళ్ళే రోడ్ ఇది. మనకు ముంబై హైవే నుంచి జస్ట్ మనకు 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే ఈ ఫామ్ హౌస్ ఉంటుంది మనకు. ఈ ఫామ్ హౌస్ ఏంటంటే మనకు 4 acres 27 guntas సేల్కి వచ్చింది. మనకి ఏంటంటే 75 lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉంది. మనకి ఇది హైదరాబాద్ వాళ్ళ ఫామ్ హౌస్. మొత్తం ఏంటంటే ఫామ్ హౌస్ అంటే ఫామ్ హౌస్ లాగా కాకుండా రిసార్ట్ లాగా ఉంది. మొత్తం చూసుకుంటే మనకు 5 ఫ్యామిలీస్ మనకు విడివిడిగా సపరేట్గా రూమ్స్ ఉన్నాయి 5 ఫ్యామిలీస్ ఆగడానికి. ఇది మొత్తం మనకు గార్డెన్ ఏరియా. ఈ చుట్టుపక్కల ఏదైతే కనిపిస్తుందో మొత్తం మనకు లగ్జరీగా లోపల రూమ్స్ ఉన్నాయి. 24 అవర్స్ మొత్తం మనకు పవర్ సప్లై ఉంటుంది, ఎలక్ట్రిసిటీ సప్లై ఉంటుంది. మొత్తం చూసుకుంటే మొత్తం ఈ రకంగా ఫాల్ సీలింగ్తో పాటు లోపల ఏసీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఓనర్ వాళ్ళు ఇక్కడ అవైలబుల్ లేరు కాబట్టి లాక్స్ వేసిన ఉన్న రూమ్ చూపించలేకపోతున్నాము. కానీ ఇది మొత్తం గార్డెన్ ఏరియా. చుట్టుపక్కల చూసుకుంటే మన స్విమ్మింగ్ పూల్ ఏరియా, మనకు ప్లే గ్రౌండ్ ఏరియా పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా అక్కడ చూసుకుంటే మనకు మొత్తం మనకు డైనింగ్ ఏరియా ఉంది, ఇంకోటి కిచెన్ ఏరియా ఉంది. మనకి హైదరాబాద్ వాళ్ళ ప్రాపర్టీ ఇది. లోపల మొత్తం ఒకేసారి 5 ఫ్యామిలీస్ ఒక సపరేట్ సపరేట్గా అన్ని సింగిల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. 5 సింగిల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. మొత్తం చూసుకుంటే మొత్తం ఈ రకంగా రిసార్ట్ టైప్లో మనకు డెకరేషన్ చేసింది ఉన్నది. నైట్ టైం చూసుకుంటే మొత్తం ఎలక్ట్రిసిటీ సప్లై ఆన్ చేస్తే మనకు మొత్తం రిసార్ట్ లాగా కనిపిస్తుంది. మొత్తం మనకు టైల్స్, మార్బుల్, గ్రానైట్తో చేసిన రూమ్స్ ఉన్నాయి. ఈ రకంగా చూసుకుంటే మొత్తం మనకి ఇది గార్డెన్ ఏరియా కొద్దిగా ఈ రకంగా ఉంటుంది. మనకు లోపల నుంచి బయట నుంచి చూసుకుంటే మొత్తం టైల్స్ మార్బుల్ వేసింది. ప్లే గ్రౌండ్, చిన్నపిల్లలు అంతా ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్. ఇక్కడ పక్కన చూస్తుంటే మనకు వంటకాలు అలాంటివి చేసుకోవడానికి కూడా మనకు మంచి కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియా కూడా ఉంది, కిచెన్ ఏరియా కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే మొత్తం మనకు చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ గార్డెన్ లాగా ఉంటుంది మొత్తం. పక్కన చూసుకుంటే మనకు స్విమ్మింగ్ పూల్ ఉంది, మంచి వాటర్ కలిగిన స్విమ్మింగ్ పూల్ ఉంది. మనకు ఫుల్ వాటర్ కలిగిన ఒక బోర్వెల్ ఉంది కాబట్టి ఆ బోర్వెల్తో పాటు ఇక్కడ మనకు హాఫ్ ఎకర్లో మొత్తం ఈ రకంగా మనకు రిసార్ట్ ఏరియా ఉంది. మిగతా మొత్తం ఏంటంటే ఇంకొక హాఫ్ ఎకర్లో ఏంటంటే పౌల్ట్రీ ఫామ్ ఉంటుంది. మనకు ఏంటంటే 3 ఎకర్స్లో ఏంటంటే మొత్తం జామా తోట, 1.5 acre, 1.5 acre మనకు మామిడి తోట ఉంటుంది. ఇది మనకి ఏంటంటే ఇంకొక హాఫ్ ఎకర్లో మనకు పౌల్ట్రీ ఫామ్ ఉంటుంది. మనకు 10,000 కెపాసిటీ కలిగిన మనకు పౌల్ట్రీ ఫామ్ ఉంది. అందులోనే మనకు దేశీ కోళ్ళు, నాటి కోళ్ళు మనకు ఇంట్లోనే ఏంటంటే పెంచుకొని ఇక్కడే మనకు వాళ్ళు ఫ్యామిలీతో వచ్చేసి ఇక్కడే స్టే చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ మనకు వాళ్ళ ఫుడ్ కోసం వాడుకుంటారు. మిగతా ఏంటంటే 1 acre 1.5 ఎకర్లో ఏంటంటే 150 ట్రీస్ ఉన్నాయి మనకు, మ్యాంగో ట్రీస్ 1.5 ఎకర్లో. ఇంకో 1.5 ఎకర్లో మనకు జామా ట్రీస్ ఉన్నాయి, మనకు జామా చెట్లు ఉన్నాయి, 150 చెట్లు అవి ఉన్నాయి. ఈ రకంగా pure red soil area, title మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ బి డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకాష్ వీడియోస్ పెడతా ఉండండి, చూస్తూ ఉండండి. ఇంకోటి ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే డైరెక్ట్ కాల్ చేయండి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా పర్లేదు, డీటెయిల్స్ ఇస్తాను. మంచిగా వాటర్ సోర్స్ కలిగిన ఏరియాకి మంచి కనెక్టివిటీ ఉంది, మంచి చెట్లు నియర్ బై కనెక్టివిటీ, రోడ్ డామా రోడ్ ఫస్ట్ బిట్ ఉంటుంది, నియర్ బై జహీరాబాద్.